నమస్తే, welcome to KTV news. అన్నమయ్య జిల్లా వ్యాప్తంగా 8 లక్షల మందితో 5050 ప్రదేశాల్లో యోగా నిర్వహించడం జరిగింది. రాష్ట్ర ప్రభుత్వం, ప్రధానమంత్రి మరియు ముఖ్యమంత్రి కలిసి వైజాగ్ లో ప్రత్యక్షంగా 5 లక్షల మందితో రాష్ట్ర వ్యాప్తంగా 2 కోట్ల మందితో యోగా నిర్వహించారు. అందులో భాగంగానే జిల్లా వ్యాప్తంగా చాలా చక్కగా యోగా కార్యక్రమం నిర్వహించడం జరిగింది. నెల రోజులుగా చాలా కష్టపడి జేసీ ఆధ్వర్యంలో జిల్లా అధికారులతో కలిసి చాలా ఉత్సాహంగా యోగా కార్యక్రమం నిర్వహించారు.
యోగాంధ్ర నిర్వహించడం జరిగింది. అలాగే అన్నమయ్య జిల్లా వ్యాప్తంగా 8 లక్షల మందితో 5050 లొకేషన్స్లో కూడా ఈరోజు యోగా నిర్వహించుకున్నాం. మరి మన రాష్ట్ర ప్రభుత్వం, ఆనరబుల్ ప్రైమ్ మినిస్టర్ గారు మరియు ఆనరబుల్ సీఎం గారు వైజాగ్లో ప్రత్యక్షంగా అక్కడ 5 లక్షల మందితో, రాష్ట్ర వ్యాప్తంగా 2 కోట్ల మందితో యోగా నిర్వహణలో భాగంగా మనమందరం కూడా ఇక్కడ చాలా చక్కగా నిర్వహించడం జరిగింది. ఈ ప్రోగ్రాం ఆద్యంతం కూడా జేసీ గారి ఆధ్వర్యంలో, జేసీ గారు ఎప్పటికప్పుడు మానిటర్ చేస్తూ, పీడీఆర్డీ గారు నోడల్ ఆఫీసర్గా, మరి డిఆర్ఓ గారు, ఇద్దరు సబ్ కలెక్టర్స్ మరియు ఆర్డీఓ గారు, all HODs and all MPDOs and tahsildars, up to all the employees of village level అందరూ కూడా ఎంతో ఉత్సాహంతో పాల్గొని, మరి వారందరూ కూడా గత నెల రోజులు ఎంతో కష్టపడి ఈ ప్రోగ్రాంలో అన్ని రకాల ప్రోగ్రామ్స్ కూడా అత్యంత ఉత్సాహంతో యోగాని ప్రజల జీవితంలో భాగం చేసే విధంగా, యోగా యొక్క ప్రాముఖ్యతను తెలియజేసే విధంగా, యోగాలో ఎక్కువ మందిని ఇన్వాల్వ్ చేసే విధంగా, మరి యోగా ద్వారా శారీరక, మానసిక, ఆధ్యాత్మిక పరిణితి సాధించే విధంగా మరి ప్రజలకు తెలియచేస్తూ వారిలో భాగం చేయడానికి జిల్లా అంతా కూడా ఎంతగానో కష్టపడ్డారు. వారందరికీ కూడా నా కృతజ్ఞతలు. అండ్ ఈరోజు మనం అందరం కూడా రాష్ట్ర ప్రభుత్వం చేసినటువంటి పెద్ద కార్యక్రమంలో మన జిల్లా తరఫున కూడా ఉత్సాహంగా పాల్గొనడం జరిగింది. Thank you.